ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. చర్ల, దుమ్ముగూడెం మరియు ఇతర ప్రాంతాలలో చేతికొచ్చిన పత్తి చేనులను ధ్వంసం చేసిన ఫారెస్ట్ అధికారులపై చర్యలు తీసుకుని సస్పెండ్ చేయాలని, ఆదివాసీ మహిళపై పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేయాలని, సాగు చేసుకుంటున్న భూములకి పట్టాలు ఇవ్వాలని కోరుతూ భద్రాచలం ఐటీడీఏ పీఓ ముందు ఫారెస్ట్ అధికారులు ధ్వంసం చేసిన పంటతో C P I M L New Democracy division committee ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది.
పరిస్థితి. దీని వలన ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం మిగతా భూములన్నీ కూడా పట్టాలు రాని భూములన్నీ కూడా గుంజుకునే ప్రయత్నం చేస్తూ ఫారెస్ట్ వాళ్ళతోని దాడులు చేపిస్తా ఉన్నది. ఈ దాడుల్ని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా ఖండిస్తా ఉన్నాం. ఇవాళ ఫారెస్ట్ అధికారులు అక్రమ కేసులు పెట్టి ఇవాళ ఆదివాసుల్ని ఇబ్బంది చేసే పరిస్థితి కొనసాగుతా ఉన్నది. ఓకే.
ఈరోజు భద్రాచలం ఐటీడీఏ ముట్టడి కార్యక్రమాన్ని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో తీసుకోవడం అనేది జరిగింది. విషయం ఏంటంటే భద్రాచలం నియోజకవర్గమైనటువంటి చర్ల దుమ్ముగూడెం మండలంలో ఉన్నటువంటి కొన్ని భూముల సమస్య మొత్తం కూడా ఫారెస్ట్ వాళ్ళు మన ఎత్తు నిలువెత్తు పంట వచ్చినాక మొత్తం కూడా ఎలాంటి సమాచారం లేకుండా, ఎలాంటి ఆంక్షలు లేకుండా, ఎలాంటి కనీసం కబురు పెట్టకుండా రాత్రికి రాత్రే పీకేసి కేసులు, అక్రమ కేసులు పెట్టినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మహిళలను చూడకుండా మహిళల్ని కూడా కించపరుస్తూ మొత్తం కూడా అక్రమ కేసులు పెట్టారు. కాబట్టి మా భూములు పోతా ఉంటే ఆదివాసీ ఏజెన్సీలో one by seventy act, two అటవీ అటవీ యాక్టులు, పీసా యాక్టులు ఉన్న కాడ మా భూములే ఆదివాసుల భూములే పోతా ఉంటే ఇక మా భూమి లేనప్పుడు బతికెందుకని చెప్పి ప్రజలందరూ కూడా ఈ ఊరు ఈ రోజు ఐటీడీఏ పీఓ ఆఫీస్కి రావడం అనేది జరిగింది. ఎన్నో ఏళ్లుగా, గత పదిహేను ఏళ్లుగా భూమిలో మేము సాగులో ఉన్నాం, సాగు చేసుకుంటా ఉన్నాం, సర్వే చేస్తా ఉన్నాం. అధికారులు అందరూ వచ్చారు, భూములు పంచారు, మేము సాగులో ఉన్నాం, పంటలు పండించుకున్న మాట వాస్తవం, మూడు పూట్ల తిండి తిన్న మాట వాస్తవం. కానీ ఈ రోజు ఫారెస్ట్ అధికారులు కొంతమంది జాతి వివక్షతోటి మీరు ఆదివాసీలు తాగుబోతులు అని చెప్పి కించపరుస్తూ ఫారెస్ట్ అధికారులైనటువంటి సుజాత, కమలా గారు మొత్తం కూడా దాడులు చేస్తూ ఇళ్ళకి వచ్చి బెదిరిస్తూ మొత్తం కూడా రాత్రికి రాత్రే నిలువెత్తు పంటను అప్పులు చేసి తాలి పుస్తలు అమ్మి తాకట్టు పెట్టుకొని మొత్తం విత్తనాలు చేసుకొచ్చి వేస్తే చూసుకుంటూ ఉన్నటువంటి ఫారెస్ట్ అధికారులు రాత్రికి రాత్రే చేతికొచ్చిన పంట నాశనం చేయడం వల్ల సాగులు తప్పితే రైతులకి ఏమీ ఆధారం లేని పరిస్థితి ఉంది. కాబట్టి ఆ తరుణంలోనే ఐటీడీఏకి దేవుడిగా చెప్పుకుంటున్నాం పీఓ గారిని కలుద్దామని వచ్చాం, కలుసుకున్నాం, చేశాం, చెప్పాం. గతంలో కూడా మూడు నాలుగు సార్లు పీఓ గారికి వివరించాం. ఈ సమస్య పరిష్కారం కాకపోతే మహిళలకి, రైతులకి, ఆదివాసీలకి సావే శరణ్యంగా చెప్పి తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈ గురువారం పీఓ గారు వస్తామని చెప్పారు. ఆ క్రమంలో రావాలి, సర్వే చేయాలి, భూమిని ఏదైతే ఉందో అది ఆదివాసులు చేయాలి. మేమేం పది ఎకరాలు ఇరవై ఎకరాలు పెట్టుబడిదారులు లెక్క ఆక్రమించుకోవట్లే. మాకు ఉన్న ఎకరమో రెండు ఎకరాలు మొత్తం కూడా పంటేసుకొని సాగు చేసుకుంటా ఉన్నాం. ఆ పంటల్ని ఆ భూముల్ని మాకు ఇవ్వమని చెప్పి చెప్తా ఉన్నాం. కాబట్టి ఈ పంటను నాశనం చేసిన ఫారెస్ట్ అధికారులు ఆదివాసీ మహిళల్ని కొట్టి జాతి వివక్ష పేరుతో కేసులు పెట్టిన ఫారెస్ట్ అధికారులపై కూడా కేసులు నమోదు చేయాలని, భూములే కాదు భూములు పోతే మా సాగులు కేసులు కూడా పెట్టకపోతే, ఫారెస్ట్ అధికారుల మీద కూడా కేసులు పెట్టకపోతే ఎట్టి పరిస్థితుల్లో ఊకునేది లేదు అని చెప్పి ఫారెస్ట్ అధికారులను సస్పెండ్ చేయాలని చెప్పి మేము ఈ ఐటీడీఏపీఓ గారికి తెలియజేస్తా ఉన్నాం. ఆ క్రమంలో నష్టపరిహారం చెల్లించాలి, ఆ క్రమంలోనే ఫారెస్ట్ అధికారులను సస్పెండ్ చేయాలి, మహిళల్ని విడిచిపెట్టాలి అని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ తరఫున కోరుతా ఉన్నాం. మాట్లాడు.
సరే, మరి మనం చూస్తున్నాము, మన కామ్రేడు చెప్పినట్లుగానే, సతీష్ చెప్పినట్లుగానే నాలుగు సార్లు దరఖాస్తులు ఇవ్వడం జరిగింది.